Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి కిందనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా మీ కామెంట్ కూడా తెలియజేయండి. ఎక్కువ మంది కామెంట్ చేయడం వల్ల, ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియోని మిగతా వాళ్ళకు కూడా ఎక్కువ మందికి సిఫార్సు చేస్తుంది. యూట్యూబ్ వాళ్ళు అల్గారిథమ్స్ సిఫార్సు చేస్తాయి కాబట్టి కంపల్సరీగా చేయండి. ప్లస్ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా ఆ లైక్ చేయట్లేదు, మన సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు ఎవరు, జగన్ ఓడిపోయారు ఆంధ్రప్రదేశ్లో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే దాంతో కొన్నాళ్ళు అయితే అటు బెంగళూరులో కానీ ఇటు ఇక్కడ తాడేపల్లిలో కానీ కొప్పలకే పరిమితం అయ్యారు, కానీ బయటికి రాలేదు జగన్. తర్వాత అయినా ఒక్కొక్క దానికి ఏదో ఒక స్టెప్ తీసుకొని దీనికి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించో లేకపోతే ఏదో ఒక విమర్శలకో దానికో దీనికో మొత్తానికైతే ఆయన బయటకైతే వస్తున్నారు. ఆ తర్వాత ఆయనతో పాటు ఈ ఓటమి పాలైన తర్వాత రే మన జగన్తో పాటు ఉన్న వాళ్ళ కొంతమంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా ప్రముఖ నాయకులు కొంతమంది కానీ వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ పార్టీ నుంచి జారుకుంటున్నారు. కొందరు కూటమిలో జాయిన్ అయితే కొందరు కూటమిలోనే వైసీపీలో మన టీడీపీలో కానీ లేకపోతే బీజేపీలో కానీ అట్లా జాయిన్ అవుతున్నారు. అయితే ఇదంతా జరుగుతున్నప్పుడు జగన్ ఇబ్బంది పడతాడు, జగన్కి అసలు సపోర్ట్ అనేది ఉండదు, జగన్ బయటకు వస్తే పార్టీ నిర్వహించడం అనేది చాలా కష్టమవుతుంది అని చెప్పేసి ప్రచారం కూడా బాగా నడిచింది. దీంతో జగన్ యొక్క జగన్మోహన్ యొక్క సొంత కుటుంబ సభ్యులు కూడా అంటే షర్మిల లాంటి వాళ్ళు కూడా ఎగెనిస్ట్గా ఉన్నారు, ప్లస్ విజయమ్మ కూడా కొంచెం అలాగనే ఉన్నారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. దాని తోడుగా జగన్ ఇంటి పోరు ఉంది, ఇలా బయట కూడా ఉంది. ఇంకొక ఇంకోటి కూడా జరుగుతుంది ఇక్కడ. అప్పట్లో టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ వీళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బూతులు తిట్టిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు జైలు పాలవుతున్నారు. అప్పట్లో దౌర్జన్యాలు చేసి జనం దగ్గర భూములు లాగినో లేకపోతే ఇంకోటి ఇంకోటి అట్లాంటి కేసులన్నీ కూడా ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి తవ్వుతున్నారు. కాబట్టి అవన్నీ కూడా వస్తున్నాయి. వాటితో పాటుగా అందరూ జైలు కూడా వెళ్తూనే ఉన్నారు. అడ్డగోలు విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా జైలు పాలవుతూనే ఉన్నారు. ఇక మద్యం మద్యం విధానాన్ని కూడా అప్పట్లో లోతుగా ఈ ఎంక్వైరీ అనేది చేస్తుంది కూటమి ప్రభుత్వం. దాంట్లో కూడా కొంతమంది దోషులు దొరుకుతున్నారు. ఇక దీంట్లోనే బిగ్ బాస్ అనే అప్పుడు అన్నారు కదా, విజయసాయి రెడ్డిని కూడా పిలిచారు కాబట్టి ఆ మద్యం కేసులోనే జగన్ కూడా జగన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇంత ఇన్ని ప్రాబ్లమ్స్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా జగన్ ఏమాత్రం కూడా వెనకడుగు వేయట్లా. అంతేకాదు ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను కూడా ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఆయన ధైర్యంగా ఎదుర్కొంటున్నాడు. మొన్న గురువారం నాడు ఉదాహరణకి ఏంటంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పొదిలిలో ఆయన పర్యటన అనేది కొనసాగింది. అక్కడ పొగాకు రైతుల సమస్యలు తెలుసుకోవడానికి అని చెప్పేసి జగన్ వచ్చాడు. అక్కడ రైతులతో మాట్లాడారు. కోమటి కూటమి ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది అది ఇదని చెప్పేసి ఆయన విమర్శలు అయితే చేశారు. పొగా పొగాకు రైతులను ఆదుకోవాలి, వెంటనే వాళ్ళ పొగాకు కొనుగోలు చేపట్టాలని కూడా ఆయన డిమాండ్ అనేది చేశారు. తర్వాత అందరితో రైతులతో అందరితో యార్డ్లో తిరుగుతూ రైతులందరితో మాట్లాడారు, వాళ్ళతో సమస్యలు తెలుసుకున్నారు. తర్వాత ఇలా జరుగుతుంది. మీ రైతుల వరకే పరిమితం కాలేదు. అక్కడ అక్కడ జనం విపరీతంగా వచ్చారు, మామూలుగా రాలేదు జనము. అక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తాము, అప్పుడు పాలన వేరే విధంగా ఉంటుందని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి సవాల్ చేశాడు. పొగాకు రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి వచ్చినటువంటి జగన్కి అభిమానులు మాత్రం విపరీతంగా వస్తున్నారు. అంటే ప్రతి చోట కూడా మన అంతకుముందు హెలికాప్టర్ని ధ్వంసం చేసే పరిస్థితి వస్తే భయం వేసి పారిపోయాడు పైలట్ కూడా. అలాంటి పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఆయన అభిమానులు ప్రజలు బాగా భారీగా ఆయన చూడటానికి ఎగబడుతున్నారు. పొదిలి పర్యటనలో కూడా జగన్మోహన్ రెడ్డి చూ చూడటానికి భారీగా జనం అనేది వచ్చారు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి నిజంగా రాజకీయాల్లో కూడా ఒక ట్రెండ్ సెట్టర్ అనుకోవాలేమో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రచారాన్ని చేసినప్పుడు కూడా ప్రతి చోట కూడా విపరీతంగా ఉన్నారు జనము, విపరీతంగా తండోపతండాలకు వచ్చారు. కాకపోతే ఆయన పార్టీ అధికారంలోకి రాలేదు. అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా అంతే వచ్చేవాళ్ళు. తర్వాత పార్టీ ఆయన గెలవలేకపోయారు. మొన్న మాత్రం ఆయన సక్సెస్ అయ్యారు అనుకోండి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ని నమ్మారు. తర్వాత ఇప్పుడైతే వచ్చిన ఆయన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, పథకాలు పంచిపెట్టాడు, అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఊహించని రీతిలో జగన్మోహన్ రెడ్డి ఓటమైతే పాలయ్యాడు. అందుకనే ఆయన ఇప్పుడు ఏదో కలత చెంది ఇంట్లో కూర్చోకుండా ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ పరిస్థితి లేకుండా ఆయన అయితే బయటకు వస్తున్నాడు, ప్రజల్లోకి వెళ్తున్నాడు. కానీ ప్రజల నుంచి ఇంత బలమైనటువంటి ఎలా వస్తున్నారు, వాళ్ళందరూ స్వాగతం ఎట్లా వస్తుంది అని చెప్పేసి వైసీపీ నేతలు కూడా ఆశ్చర్యపోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని చూడటానికి వచ్చిన వాళ్ళకి మేము ఏం డబ్బులు ఇవ్వట్లేదు, వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు. అంటే ఇప్పుడు అధికారంలో లే కూడా లేరు కదా, ఉంటే ఏమైనా డబ్బులు ఇచ్చారు లేకపోతే మందుబాట్లు ఇచ్చారంటే అనుకోవడానికి అలాంటి పరిస్థితి లేదు. కానీ స్వచ్ఛందంగా వస్తున్నారు, వాళ్ళకి ఎట్లాంటి మేము తాయిలాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. అయితే ఈ పొదిలిలో వెళ్తున్న వస్తున్న దృశ్యాలు వెళ్తున్న దృశ్యాలు ఈ సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ బాగా విపరీతంగా ప్రచారంలోకి అయితే వస్తున్నాయి. కానీ ఇది ఎట్లా తీసుకుంటుంది మరి ఇంతమంది జనం వస్తున్నారని అనటానికి మరి ఏమన్నా పథకాలని అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అనుకుంటున్నారా జనం ఏమన్నా, లేకపోతే ఇట్లా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, వేసే వాళ్ళకి వేస్తుంటారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు అన్నది చూడాలి. కానీ ఇది మాత్రం ఇంపాక్ట్ మాత్రం పైన కూడా ఢిల్లీలో కూడా కొంచెం వెళ్తుందని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది. నిఘా వర్గాల ద్వారా ఒక సమాచారం అయితే అటు నుంచి ఇటు నుంచి వెళ్ళింది. జగన్కి ఫాలోయింగ్ ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్పేసి వీళ్ళైతే కేంద్ర నిఘా సంస్థలకు సంబంధించినటువంటి అధికారులు కూడా పంపుతున్నట్టు రిపోర్ట్లు పంపుతున్నట్టు అయితే తెలుస్తుంది. జగన్కు ఉన్నటువంటి ఈ ప్రజల ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ గురించి మీరేమంటారు? నిజంగా కూటమి ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందా రాబోయే రోజుల్లో? వచ్చే సారికి మళ్ళీ జగన్ వచ్చి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా? మీ ఒపీనియన్ ఏంటి అనేది మీరు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా మీ కామెంట్స్ అనేది చెప్పండి కింద. ప్లస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుంది నొక్కండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.